బాబోయ్, సబ్బు నీళ్ళు సబ్బు నీళ్ళు సబ్బు నీళ్ళు అవి.
ఒరే స్నో స్నో వావ్.
అరే కళ్ళు బావా.
హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈరోజు మేము sandy Instagram లో ఏదో రీల్ చూసిందంట. ఏంటిది, ఏముంటుంది అంటే అక్కడ
అది స్నోది ఉంటది కదా, ఎగ్జిబిషన్ ఏదో నడుస్తుందంట నెక్సస్ మాల్ దగ్గర.
ఎక్కడ నడుస్తుందంటే దాన్ని ఆపడానికి వెళ్తున్నాం. నడవడం ఏంటి sandy, ఉందని చెప్పొచ్చు కదా.
అదే జరుగుతుంది.
మా ప్రసాద్ గారు కూడా ఉన్నాడు. ప్రసాద్ గారు మా చూడండి మా చెవిలో బడ్స్ ఒరిజినలేనా?
ఒరిజినల్ ఒరిజినల్ రా,
కొంచెం గట్టిగా చెప్పు, ఒరిజినలేనా?
అలా కాదు, ఒరిజినలే అని ఎలా చెప్పాలి?
నా ఇష్టం వచ్చినట్టు చెప్తాను.
ఏంటి ఎందుకు మా ఏమైంది?
నాకు ఆల్రెడీ చిరాకు ఉంది నువ్వు అంతే. కొంతమంది ఎదలతో తిరిగాక అలాగే అయిపోయాను, బీపీ వస్తుంది నాకు.
సరే సరే అవుతాడు కానీ పదండి వెళ్దాం, అక్కడికి వెళ్ళి ఏముంది ఏంటి అనేది చూద్దాం. వీడియో అయితే చాలా బాగుంటుంది మాయా. వీడియోలోకి వెళ్ళే ముందే లైక్ చేయడం మర్చిపోద్దు. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చేయలో మా వచ్చేసాం.
చలో అని పెట్టి
స్మెల్ అదిరిపోయింది. పక్కన హుస్సేన్ సాగర్ ఉంది. మా ఎలా ఉంది స్మెల్?
బాగుంది, చాలా బాగుంది. స్మెల్ అయితే మాత్రం చూడముచ్చటగా ఉంది.
బా హుస్సేన్ సాగర్ హుస్సేన్ సాగర్ అని ఉత్తినే అనరు. ఇదిగోండి ఇదే మనం ఇప్పుడు వెళ్ళబోయేది వింటర్ కశ్మీర్ ఉత్సవ్ మేళా అంట.
ఉచ్చమేళ కాదు
అదే ఉత్సవ్ మేళా. లోపలికి వెళ్ళి ఏముంది ఏంటో చూద్దాం. గుర్రం ఎక్కుతావా?
ఇక్కడ
అయినా పందిన గుర్రము ఎక్కించుకోదు. ఇక్కడ ఏదో మిచ్చలు కనబడింది. ఏంటి మామ అసలు ఇది? ఏంటి భయ్యా? చుడువా? చుడువా అంట. ఇదేంటి శనగలు, ఉల్లిపాయలు, వేరుశనగ పప్పు. ఏగా భయ్యా చుడువా? మావాడు ఒకటి తీసుకున్నాడు. ఒకటి చాలు, ఒకటి చాలు, ఒకటి చాలు.
గవర్నమెంట్
బాగుందా? ఎంత ఎంత అంట?
నేను చెప్పిన బాగుంటుంది. థర్టీ థర్టీ థర్టీ.
కాఫీ తాగడానికి ఆగాం. టికెట్ కౌంటర్ అటు ఉందంట, అదిగోండి అక్కడ ఉంది. జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుందంట ఇది. ఆన్లైన్ ఉంది. టికెట్ వంద రూపాయలు, మూడు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంటే టికెట్. టికెట్లు తీసుకున్నాం, నాలుగు వందలు బొక్క ఇడివల్లే.
హాయ్ గాయస్, నా వల్ల నాలుగు వందల బొక్క.
ఏసీలు పెట్టేశారు ఇక్కడ, లోపల చల్లగా ఉండడానికి. కొంపతీసి మంచు పడుతుంది ఏంటి?
ఏదైతే
టికెట్లు ఇచ్చేసాం. అబ్బో చెకింగ్ కూడా ఉంది. లోపలికి వెళ్తున్నాం. ఏ మా వాటర్ ఫాల్స్ రా.
బాబోయ్, సబ్బు నీళ్ళు సబ్బు నీళ్ళు సబ్బు నీళ్ళు అవి.
ఒరే స్నో స్నో వావ్, ఏ స్నో ఎగురుతుందండి.
స్నో కాదు అది, రిన్ను సబ్బు అది.
రెండు సబ్బేసేసారు గాయస్. మొత్తం అంతా నొరగా, పైనుంచేమో జలపాతాలు పడుస్తున్నాయి. కశ్మీర్ దాకా వెళ్ళవసరం లేదు మా. Here is the snow water falls and some snow. పిల్లలు చూడండి ముక్కలు పెట్టేసుకోండి రా.
అరే బట్టలు ఉతికినప్పుడు కూడా వస్తుంది కదరా.
పట్టుకో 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 పట్టుకో.
చూసారా గైస్, బట్టలు ఉతికినప్పుడు రోజు మన బాత్రూమ్ లో వస్తుంది నురగ, అదే పెట్టేశారు ఇక్కడ.
అది చూడడానికి వంద రూపాయలు, అది చూడడానికి వంద రూపాయలు కట్టాం ఈ పెద్ద మనిషి వల్ల.
చలేసేస్తుంది.
చలేసేస్తుందా? స్వెటర్ వేసుకో. పైన మొక్కలు, లోపలికి వెళ్తే వావ్ ఇంకో వాటర్.
జాగ్రత్త మా, జాగ్రత్త, స్లో స్వెటర్ వేసుకోవాలి. ఏం లేదు ఇక్కడ, ఇక్కడ కూడా సేమ్ అయ్యే నీళ్ళు, మురికి నీళ్ళు.
పడేస్తే మనం కూడా కాశ్మీర్ వెళ్ళే ఫీలింగ్ పట్టొచ్చు.
ఏ నీళ్ళు తెలుసా?
శాండ్ స్టిక్ మా ఏది సర్ఫ్ నీళ్ళు
ఏ నీళ్ళు తెలుసా? పక్కన ఏముంది? హుస్సేన్ సాగర్ వాటర్.
సూపర్.
వెళ్ళిమో తాగే.
టైగర్ my కోసం ఇక్కడ కాషన్ పెట్టారు.
Beware of pickpockets, mobile lifters. నువ్వు వస్తున్నావు తెలిసిపోయిందండి.
నాతో పాటు నువ్వు ఉన్నావు.
లోపలికి వెళ్తే మా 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 వణుకు వణుకు చలేసేస్తుంది. అది ఈ ఫ్యాన్ల కోసం వచ్చాం గైస్ ఇక్కడికి బేసిక్గా. ఇక్కడ చూస్తే ఉప్పు ఉప్పు కళ్ళు అనుకుంటే ధర్మకోలు చిన్న చిన్నవి ఉంటాయి చూసారా, అవి వేసారు. ఎంత చలిగా ఉందని తెలిస్తే స్వెటర్లు తెచ్చుకునే వాళ్ళు కదరా.
మీరు కాశ్మీర్ అని చెప్పలేదు, ఎగ్జిబిషన్ అన్నారు.
కాశ్మీర్కి వచ్చాం.
మరి చెప్పాలి కదా ముందే.
ఇది ఇది ఎలుగుబంటి.
అదే
ఒకసారి మాట్లాడమో, ఎక్కడి నుంచి వచ్చిందో కనుగో.
పోలార్ బేర్
నువ్వే మాట్లాడాలి, నీకే వచ్చా లాంగ్వేజ్.
నీకే ఎలుగుబంటి కాబట్టి నీకే వస్తుంది.
రామన్ డ్రెస్ పంచి పడిపోద్ది ఇప్పుడు.
ఏవో మొక్కలు ఉన్నాయి, ఇవి డూప్లికేట్ మొక్కలే. ఇంట్లో ఉంది కదా మా ఏసీ, అక్కడ వేసుకుంటే అయిపోయేది ఈ గాలి కోసం.
మన ఇంట్లో ధర్మకోల్ ధర్మకోల్ బాల్స్ వేసుకుని ఏసీ ఆన్ చేస్తే మాది కాశ్మీరే.
ఏ డోరేమాన్ వెళ్ళిపోమంటున్నాడు రే.
తెలుగు రాదా నీకు?
చిచ్చి పద. Happy Christmas. ఈ కాశ్మీర్లో పెరిగే మొక్కలేండి ఇవన్నీ. మోసపోయాం. మనం ఇచ్చే వంద రూపాయలకి నిజమైన కాశ్మీర్ తెస్తారేంట్లే కానీ ప్లాస్టిక్ మొక్కలు, యాజ్ యూజువల్ ధర్మాకోలు.
Finally we are in Kashmir. మా అర్జెంట్ టాయిలెట్ వస్తుంది.
అదిగో అందులోకి వెళ్ళి పోసుకుని వచ్చి నిజంగా వెళ్తామంటే ఆగా.
Okay
ఇది చూడండి కాశ్మీరీ యాపిల్ మెరిసిపోతుంది, నిగనిగలు ఆడిపోతున్నాయి. ఇవేవో ఇల్లులు ఉన్నాయి.
Shandy in Kashmir.
Wow, oh my God.
Oh my God.
ఇక్కడ ఏదో లవ్ సింబల్ లా పెట్టారు, అందరూ ఫోటోలు దిగుతున్నారు. ఇప్పుడు అసలైన పెద్ద వాటర్ ఫాల్స్ మా. అరే జాగ్రత్తగా ఉండు, వాటర్ ఫాల్స్ లో కొట్టుకెళ్ళిపోతావు.
అవునా? ఓకే శాండీ చేస్తామా?
గట్టి పట్టుకున్నాను. ఆ బట్టలు తెచ్చుకున్నా కానీ నువ్వు జాగ్రత్త, కొట్టుకెళ్ళిపోతావు వాటర్ ఫాల్స్ లో.
గ్యాప్లో శాండ్ వాడు వేసిందా బట్టలు వేసుకుంటున్నాను.
ఏంటి బట్టలు తెచ్చుకో?
అమ్మో బుర్రలో తిరుగుతా ఉంది నాకు తప్పు జోకు. అమ్మో
ఈ సరపు నీళ్ళే, ఆ సరపులో నుంచి నొరగ వచ్చి ఆ నొరగ వెళ్ళి ఇక్కడ ఆగుతుంది. ఇదో ఇదంతా స్నో అనమాట. ఇది గడ్డలు కట్టేసింది పడవ. బాగుంది, చాలా బాగుంది. ఏ లోపలికి వస్తే ఇవన్నీ బట్టలు ఉన్నాయి ఇక్కడ. డైరెక్ట్ ఎగ్జిబిషన్కి ఎంట్రీ ఏంటి ఇది? బా భలే కలర్ఫుల్ గా ఉంది. హ్యాపీ న్యూ ఇయర్ అని రాశారు ట్వంటీ ట్వంటీ ఫైవ్. మా ఎక్కుదాం రా, ఫ్రీగా పాపడ్ టేస్ట్ చేయొచ్చంట. బాగుందా?
వెళ్ళిపోదాం పద.
బాగుందా మా? డబ్బులు కట్టేసి వచ్చి ఫ్రీ కనపడితే చాలా ఆగిపోతుంది మనిషి, ఆగేసి తినేసి వచ్చేస్తుంది. అటు తిరిగి ఇటు తిరిగి ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చాం. వాడి అమ్మ పాటలు పెట్టేసాడు, కాపీ రైట్ పడిపోద్దామని భయం వేస్తుంది.
మా ఇది ఎక్కుతాను మా నేను ఎక్కుతాను మా.
ఏదో ఒకటి ఎక్కుదామా, ఏదో ఒకటి ఎక్కుదామా. నువ్వు ఎక్కితే పగిలిపోద్ది, అది రానివ్వరు కూడా రానివ్వరు నిన్ను.
మాయా
అది కాదు, ఇదేనా ఎగ్జిబిషన్కి వస్తే పక్క తిని వెళ్ళాలన్నావు?
ఎగ్జిబిషన్కి వస్తే పక్కా ఇంత పెద్ద అప్పడం ఉంటది, కానీ అది అది ఏపేదే ఇంజిన్ ఆయిల్ లా ఉంటుంది. కావాలని చూడండి.
ఓ my God, మా తింటావా? తినేస్తాడు. ఇందులో ఉన్నా నో ప్రాబ్లం వాడికి, ఆయిల్ ఎలా ఉందో సంబంధం లేదు.
మొన్న అన్నాడు కదా మీకు క్యాన్సర్ వచ్చేస్తుంది అని, అలాంటి తింటే మనోడేంటో
బజ్జీ తీసుకున్నాడు. ఎలా ఉంది మావా? బాగుందా? వెళ్ళు, నేను తినరా బాబు.
ఇందాక చోయు నచ్చలేదు కానీ
ఇదిగోండి, ఇది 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 ఒక్క పాపడు వంద రూపాయలు అంట.
అయ్యే
పైన అలా కారపొడి వేసి ఆనియన్ కూడా వేస్తారా? ఇదిగోండి ఎంత ఉంది ఇది.
మాయా
ఇంజిన్ ఆయిల్ అక్కడక్కడ గొతుకుల్లో స్టక్ అయిపోయింది.
ఎంత నల్లటి ఇంజిన్ ఆయిల్లోని చెప్పినా ఎంత తెల్లగా వచ్చింది చూడు.
వావ్, అందుకే నువ్వే తింటావు ఇప్పుడు దీన్ని. నువ్వే చెప్పావు పక్కా తినాలి ఇక్కడికి వస్తే అని.
మొక్క మొక్క తింటాను మొత్తం నేను.
ఏ మొక్కకు వంద రూపాయలు కట్టించావా?
వంద రూపాయల మాయా, అప్పుడు అప్పుడు యాభై రూపాయలే మాయా, ఇప్పుడు వంద రూపాయలే
వంద రూపాయలు ఇది ఒకటిని, వంద రూపాయలు ఇది ఒకటిని.
అప్పుడు యాభై నా చిన్నప్పుడు యాభై.
మాయా. ఈ అమ్మ ఏంది ఆయిల్
తిను మావా, పట్టుకో తినే.
Thanks మా.
యా అయ్యా అయ్యా భలే ఉంది ఇది మా. ఎక్కుదాం రా ఇది మా, ఇది ఎక్కుదాం రా.
నేను రాను.
మగాడు కాదా, చేత కాదా,
ఏముండదు మాయా, ఉయ్యాలు ఊపినట్టు ఉంటది.
కాదు కాదు,
మగాడు కాదా మా? అరే రారా, అరే రారా, వెళ్దాం దారా.
లాస్ట్ టైం ఎలాగ
అది లాస్ట్ టైము.
నేను ఎటు కూర్చుంటాను చెప్పి వస్తా.
అటే కూర్చుంటా, ఎజ్జును కూర్చుంటా, లోపలికి వెళ్ళు నువ్వు.
నువ్వు వెజ్జుని కూర్చోని లోపల కూర్చుంటా. పార నాకు పార.
వెళ్దాం. ఓకే. అయ్యా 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 చాలా స్పీడ్గా తిరుగుతుంది ఇది.
నేను రాను, నువ్వు వెళ్ళు.
ఏముండదు మాయా, ఉయ్యాలు
పగిలిపోద్ది. వస్తున్నాను ఇప్పుడే. వంద రూపాయలు అని టికెట్, మూడు మూడు వందలు. మౌలిమయ్య నేను ప్రసాద్ గడు ఎక్కుతున్నాం. ఏం అవ్వకుండా ఉంటే అదే హ్యాపీ. టేక్ this తీన్ టికెట్స్. అరే అటండి రా, చివరికి వెళ్ళాలంట.
చచ్చిపోవాలి నా కొడుకు, కావాలి నా కొడుకు.
అరే మామ వద్దురా,
గెట్టాయి గెట్టాయి అలా ఫుల్ స్పీడ్ తిరగాలి నా కొడుకు ఈరోజు. అన్నా జాదా స్పీడ్.
భయం వేస్తుంది ఫోన్ పడిపోద్దేమో అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. మధ్యలో అటు ఇటు అవుతే ఆపేస్తాను, ఫోన్ రిస్క్ చేయను, తొక్కలోది.
ఒక్కడనే సోలో మాయా, ఎందుకు మాయా భయపడిపోయావు
సోలో బెటర్. ఈ పంది నా మీద పడిపోద్ది ఇప్పుడు, ఆ బాధ అది.
మా ఒక్కడమైతే బాగానే ఉంటుంది, వీడి మీద పడ లాస్ట్ టైం నా మీద చూపిస్తుందని తిరిగి ఉంటుంది.
అరే అరే ఆగబే, అరే మా షో చేయకు, ఫోన్ పడిపోద్ది అనవసరంగా.
ట్రయల్
తర్వాత మా లక్ష రూపాయల ఫోను, ప్లీజ్ అలాంటివి చేయకు. కళ్ళేట్రా తాగుపోతే ఎదవలాగా.
ఏదైనా ఈ రోజులే లేదు. తోలా లాస్ట్ టైం అయ్యా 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 అని అడిగితే వదిలేవరా?
మాయా? నాకు కూడా తోడొచ్చారు మాయా.
మౌలి మా ఇక్కడ తోడొచ్చారు. మా లాస్ట్ టైం ఎక్కడ పడ్డాను రా, అది తేడాగా ఉందిరా. స్టార్ట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది.
లాస్ట్ టైం నువ్వు లోపలికి వెళ్ళావు కదా, ఈసారి కూడా లోపలికి వెళ్ళావు. సరే చూద్దాం మామ, నెక్స్ట్ అది ఎక్కుదామా? మాది ఎక్కుదామా?
నెక్స్ట్ అది ఎక్కుదామా?
అదైతే ఇంకా బాగుంటుంది. జైంట్ వీల్ తప్ప ఏదైనా ఎక్కుతాను నేను.
Sandy చూడు అక్కడ.
Hi Sandy,
రే మావా మావా
ఏదో చిన్నప్పుడు తిరుగుతుంటే
bye. Speed speed bye, జాదా జాదా speed bye, speed speed. నాకు కొడుకు కావాలి, చచ్చిపోవాలి నా కొడుకు ఈరోజు. జాదా జాదా నా కొడుకు ఈరోజు.
మావా భయం వేస్తుంది మావా. మావా ఇది పర్లేదురా, బాగానే ఉంది కొద్దిగా.
కళ్ళు తిరుగుతారా? అదే కళ్ళు
అరే ఏంట్రా మావా,
కళ్ళు బాబా.
ఏంట్రా ఇది ఎలా తిప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఆడు.
ఒరే బాబా అమ్మా, అరే కళ్ళు తిరిగితే బాబా, బాబా వాత అయిపోతుంది బాబా, బాబా కాలు చేసి పడిపోతారు బాబా. అరే కాలు చేసి పని చేయట్లే, ఆపిరు రే, ఆపిరా బాబా, ఆపి ఆపి. అరే సారీ, స్లో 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 తిప్పురా, slow bye bye, slow slow. అమ్మో అమ్మో భయా,
ఎందుకు మా అంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు?
ఒరే చచ్చి రే చెప్ప కళ్ళు తిరుగుతాయి
అరే చాలా
అమ్మా. అరే కాలు చేతులు పని చేయట్లేదు నాకు.
రే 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 నా మీద పడతాడు.
స్లో స్లో అమ్మా, అరే కాలు చేతులు పని చేయట్లేదు.
ఏమవుతుంది? అరే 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 అరే
అమ్మా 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 అమ్మా, అరే ఆపిరా బాబా. మజా మజా రే మరి బజార్ అట్లా అంటే పక్కడు చచ్చిపోతుంటే
మాయా ఎలా ఉంది?
ఊపేస్తుంది మాయా. ఏది?
అయ్యా అయ్యా అది చూడండి, అది చూడండి, అది చూడండి, అలా అలా ఊగు. కానీ మావా నేను సేఫ్ రా, దాని అది ఉన్నట్లేదు ఇది.
సరే ప్రతిసారి నీదే రిస్క్. ఒరే బాబు బాబా నాకు కాదు వీడియో చూపించు, వాడు తీసుకెళ్తాడు మళ్ళీ యాక్టింగ్ లాగా ఉంది చూడు, ఎత్తేస్తాడు పైకి ఎత్తాడు అది.
చూడండి అది ఎలా తిప్పుతున్నాడు చూడండి, పైకి ఎత్తేస్తున్నాడు, అది కిందకి మళ్ళీ.
బాబు బాబు అలా అమ్మా అమ్మ పల్లి వెళ్ళి బస్సు వెళ్ళ కోరుకున్నావు కదా నువ్వు.
అరే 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 ఎరా తుళ్ళు పోలన్నావు, స్పీడో స్పీడో
లక్క లక్క
my ఆపేశాడు. అబ్బా పట్టుకోరా రే, అబ్బా తిడతాడు రా.
బాయ్ ఎగలేకపోతున్నాడు బాయ్,
బై పకడో భయ్యా, thanks భయ్యా. అమ్మా ఏ డైనోసార్, డైనోసార్ ఎక్కుదామా? నేను ఎన్నో కొలంబస్సులు చూశాను కానీ ఎంత పెద్దది ఎప్పుడు చూడలేదు మాయా. చూడండి ఎంత పొడుగుందో, చాలా పెద్దది ఇది. ఇది ఎక్కడైనా చూద్దాం, అడుగుదాం అన్ని. చూడండి మా ఈ బుడ్డోడు చూడండి, ఈ బుడ్డోడు చూడండి పాపం. అందరం ఎక్కుతున్నాం ఇది, చూద్దాం ఇది ఏమవుద్దో.
భయం లేదు సండి.
ఓకే ఎక్కేసాను.
ఇదిగో వాటర్ బాటిల్ తీసుకో. ఒక నిమిషం, ఫోన్ జేబులో పెట్టు, ఫోన్ జేబులో పెట్టు.
చాలా ఫస్ట్ ఎలాగే ఉంటుందిలే.
చాలా పొడుగుంది. Sandy రియాక్షన్ చూడండి.
నార్మల్ గానే
<laughs> చూడండి చూడండి చూడండి. ఒరే నిజంగా భయం వేసిందిరా నాకు. అది చూడండి, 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 అదిగోండి. జన్మలో రాదు ఎక్కడికి. అమ్మో ఎక్కడికి జన్మలో రాదు. అదే ఒరే ప్రసాద్ ఉన్నావా? ఉన్నావా? అన్నీ బానే ఉన్నాయా? Sandy ఒకసారి తిరుగు, ఇంకోసారి వస్తావా? అయ్యా ఎంత వరస్ట్గా ఏడ్చావో తెలుసా నువ్వు, రేపు చూసుకో వీడియోలో.
జైంట్ బిల్ ఎక్కించుకో శాండీని. శాండీని జైంట్ బిల్ ఎక్కించుకో.
అరే మావా ఫుల్ వైరల్ అయిపోద్ది మావా, ఆ క్లిప్ తీసుకుని ఎవడన్నా మీమ్ చేసుకుంటే ఫుల్ వైరల్ అయిపోద్దిరా.
మా నాకు నేనే భయం, కానీ శాండీ చూస్తే నాకు కొంచెం భయం తగ్గిపోయింది. పర్లేదు, ఇంత వరస్ట్ అయితే కాదు మనం.
అయ్యో
ఆ ధైర్యంగా ఎక్కువ శాండీ సార్ అన్నా.
జైంట్ వీల్ ఎక్కుదాం. జైంట్ వీల్ ఒకటే వచ్చాం కదా, ఎక్కుతుందా ఎలాగో.
చాలా పడిపోతాను అంతే నేను.
ఇక్కడ ఏదో షో జరుగుతుంది. అబ్బో కంపు మామూలుగానే కష్టం, ఆ వాటర్ గాల్లోకి వెళ్తే ఇంకా కంపు ఎక్కువ వస్తుంది అయ్యా ఇక్కడ. అయ్యా వాటర్ డ్రాప్స్ ఇక్కడికి వస్తున్నాయి చిరాగ్గా చిచ్చి. ఆ వాటర్ డ్రాప్స్ గాలికి వస్తున్నాయి ఇక్కడ దాకా. బాగా చినుకులు పడుతున్నాయి, వర్షం పడుతుంది. అయ్యా ఆపేశాడు అయ్యా. కంపు వచ్చేసింది కానీ బాగుంది కానీ చూడడానికి వాసన అయ్యా చాలా స్మెల్ వస్తుంది. ఏ మళ్ళీ మొదలెట్టారు. ఆ మ్యూజిక్ తగ్గట్టు సింక్ అవుద్ది అనుకుంటా, కాపీ రైట్లో పడతాయి, నేను ఎక్కువ చూపించలేను. మా ఇంటికి రీచ్ అయిపోయాం. ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. ఇప్పుడు వెళ్ళి ఎడిటింగ్ స్టార్ట్ చేయాలి. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు మాయా. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిది ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.